This budget continues our government's efforts to A. Accelerate growth. B. We will implement a scheme to make India a global hub for toys. The scheme is expected to facilitate employment for 22 lakh persons, generate over 4 lakh crore rupees.
అందరికీ నమస్కారం అండి. కేంద్ర ప్రభుత్వం మరి ఇటీవల ఫిబ్రవరి 1వ తారీఖున కేంద్ర బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. మన Nirmala Sitaram గారు, ఆర్థిక శాఖ మినిస్టర్ గారు మరి యొక్క బడ్జెట్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. 2025-26కు సంబంధించినటువంటి వార్షిక బడ్జెట్ని పెట్టారు. ఈ బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి తీవ్ర అన్యాయం జరిగిందనేది సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. రైల్వేస్కి సంబంధించి ప్రముఖంగా నేను సౌత్ సెంట్రల్ రైల్వే DRUCC మెంబర్గా ఈ ప్రాంతంలో పనిచేస్తూ ఉన్నాను. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి కొవ్వూరు రైల్వే లైన్ నిర్మాణానికి నిధులు కేటాయించకపోవడం చాలా అత్యంత శోచనీయమని సందర్భంగా నేను చెప్పదలిచాను. దాంతోపాటుగా ఇవాళ దేశంలోనే అత్యంత శక్తివంతమైనటువంటి రైల్వే వ్యవస్థకి నిధులు కేటాయించకపోతే ఏ విధంగా ఈ దేశం బాగుపడితే అర్థం కానటువంటి దుస్థితి నెలకొంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రైల్వే కోచ్ ఫ్యాక్టరీని కాజీపేట జంక్షన్గా ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా ఆనాడు కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది. కానీ ఆ రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఊసే మన బడ్జెట్లో లేదు. ఏ విధంగా ఈ తెలంగాణ ప్రాంతం అభివృద్ధి చెందిందని సందర్భంగా మనం చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రైల్వే కోచ్ ఫ్యాక్టరీ లేదు, కొవ్వూరు రైల్వే లైన్ లేదు, అసలు ఏమీ లేకుండా ఈ బడ్జెట్లో కనీసం రైల్వేస్ గురించి ఊసే ఎత్తనటువంటి బడ్జెట్ ఇది కనిపిస్తూ ఉంది. ఏదైతే బీహార్కి అదేవిధంగా ఢిల్లీకి ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ప్రవేశపెట్టిన బడ్జెట్గా ఇది ఉంది తప్ప మొత్తం దేశ యావత్తు 29 రాష్ట్రాలకి న్యాయం చేసే విధంగా ఈ బడ్జెట్ లేదనేది నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి కేంద్రానికి ఈ ప్రాంతం తెలంగాణ ప్రాంతం నుంచి సుమారు సంవత్సరానికి 1 ఇయర్కి వచ్చి GST పేరుతో కావచ్చు, వివిధ రకాల పన్నుల రూపంలో కావచ్చు, 50,000 కోట్ల రూపాయల పన్నుల రూపంలో కేంద్ర ప్రభుత్వానికి పోతా ఉన్నాయండి. కానీ మరి కేంద్రం మరి మన బడ్జెట్లో మన అనేక విభజన హామీలు ఉన్నాయి. ఆ హామీలు ఊసెత్తలేదు. అనేక ప్రాజెక్టులు మన తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన అవసరం ఉందండి. కేంద్రీయ విద్యాలయాలు రావాలి, నవోదయ పాఠశాలలు రావాలి, అదేవిధంగా స్మార్ట్ సిటీలు రావాలి, ఇండ్లు రావాలి, పరిశ్రమలు, బొగ్గుబావులు, అసలు దేనికి కేటాయింపు లేదండి.
రైల్వేసే కాదు, దేనికి కేటాయింపు లేకుండా తెలంగాణ రాష్ట్ర ప్రజలకి అన్యాయం చేసిందని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం, మన ఆర్థిక శాఖ మినిస్టర్ గారు Nirmala Sitaram గారు, అదేవిధంగా రైల్వే శాఖ మినిస్టర్ గారు గౌరవనీయులు మన అశ్విని వైష్ణవ్ గారు కలగజేసుకొని ఈ రాష్ట్రానికి నిధులు మరి మంజూరు చేయాల్సిన అవసరం ఉంది. రైల్వేలకు సంబంధించి ప్రధానంగా నిధులు మంజూరు చేయాల్సిన అవసరం ఉంది. మా ప్రాంత డిమాండ్ అండి ఇది. ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న డిమాండు కొవ్వూరు రైల్వే లైన్కి నిధులు కేటాయించి రైల్వే నిర్మాణ పనులు పూర్తి చేయాలని చెప్పేసి సందర్భంగా రైల్వే సౌత్ సెంట్రల్ రైల్వే DRUCC మెంబర్గా కేంద్ర ప్రభుత్వానికి, గౌరవ మంత్రులకి విన్నవిస్తా ఉన్నాను.